అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP news. మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే కొత్తవలస మండల కేంద్రంలో మంగళపాలెం పంచాయతీలో ఉన్నాము. ఏదైతే జన చైతన్య లేఅవుట్ ఆపోజిట్లో ఈ రోడ్డు పరిస్థితి చూడండి. ఇక్కడ రీసెంట్గా ఒక బొలేరో వెహికల్ ఒక బండిని గుద్ది అక్కడికక్కడ ఒక అబ్బాయి మృతి చెందాడు. ఇక్కడ ఇదే ప్లేస్లో ఒక అబ్బాయి మృతి చెందడం జరిగింది. ఇక్కడ మెయిన్ రీజన్ ప్రాబ్లం ఏంటంటే రోడ్డు ఇరుకు, దానికి తోడు గోతులు. ఎవరైనా ఇలా వెళ్తే వెంటనే ఇక్కడ స్కిడ్ అయి పడిపోయే పరిస్థితి వస్తుంది. ఇలా స్కిడ్ అయి పడిపోతే మనిషి ప్రాణాలు ఈజీగా పోతున్నాయి. ఇంత జరిగినా సరే, ఇంత సంఘటన జరిగినా సరే ఈ విషయంలో అధికారులు అనేది వాళ్ళు స్పందించడం లేదు. ఇంకో విషయానికి వస్తే ఈ రోడ్డు అనేది ఆర్ఎంబికి సంబంధించిందని కొంతమంది అంటున్నారు. ఆర్ఎంబి వాళ్ళకి ఫోన్ చేసి ఇది ఆర్ఎంబి వాళ్ళకి సంబంధించింది కాదు, NH 516 సంబంధించింది అంటున్నారు. NH 516 దా ఆర్ఎంబిదా అనేది పక్కన పెట్టండి. మానవతా దృక్పథంతో అధికారులు దీన్ని ఏ విధంగా చేయాలి, దీన్ని ఏ విధంగా ఇలాగా ఇక్కడ ఉంది. చల్లంనాయుడు బొంక దగ్గర లారీ షెడ్ దగ్గర కూడా అదే పరిస్థితి ఉంది. దయచేసి ఈ విషయాన్ని వెనువెంటనే స్పందించి అధికారులు కానీ స్థానిక నాయకులు కానీ వెంటనే ఏదైనా ఒక గ్రావెలో ఏదో వేసి దీనికి ఇక్కడ వాటర్ స్టోరేజ్ అనేది ప్రతి వర్షం పడినప్పుడల్లా స్టోరేజ్ అవుతుంది. చాలామంది డైవర్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళు అందరూ స్కిడ్ అయి పడిపోతున్నారు. ఇలాంటి పరిస్థితి వల్ల మనుషుల ప్రాణాలు పోతున్నాయి. దయచేసి ఈ విషయంలో వెంటనే స్పందించి ఇమీడియట్ యాక్షన్ అనేది తీసుకుంటారని ఇక్కడ స్థానికులు వాపోతున్నారు. ఏదైతే మంగళపాలెం ప్రజలు డైరెక్ట్గా FTP news call చేసి ఈ యొక్క సమస్య చెప్పడంతో ఇవాళ ఇక్కడికి వచ్చి ఈ యొక్క వార్తను పెట్టడం జరుగుతుంది. దయచేసి NH 516 అధికారులు, ఆర్ఎంబీఓలో ఇద్దరు కూర్చొని ఈ ఏదైతే మన చింతలపాలెం నుంచి కొత్త వలస వరకు ఉన్న జంగిల్ని కూడా క్లియర్ చేయాలి, జంగిల్ క్లియర్ చేయాలి. నెక్స్ట్ ఎక్కడైతే వాటర్ సైడ్ స్టోరేజ్ అవుతుందో అక్కడ మట్టినైనా గ్రావెల్నైనా చేసి రోడ్డుని ఒక పద్ధతిలో చూపించకపోతే రానున్న రోజుల్లో ఎలాంటి చావులు ఎన్నో వినపడతాయి ఈ ఏరియాలో. దయచేసి వెంటనే స్పందిస్తారని కోరుకుంటూ మీద జీవనం సాగిస్తున్న ఒక ఆడావిడ ఇక్కడ చెప్తున్నారు. అమ్మ, ఏం జరిగిందమ్మా ఆ రోజు?
అంటే ఇక్కడ యాక్సిడెంట్ అయిందండి. ఒక కారు ఇక్కడ ఒకటి కారు ఒక అతను గుద్దేశారు. అతను బాగానే బతికారు ఆ కుర్రోళ్ళు ఇద్దరును.
ఓకే.
ఇంతకు ముందు అయితే ఆ కుర్రోడికి యాక్సిడెంట్ అయిపోయింది, తలకి దెబ్బ తగిలింది. ఆ దెబ్బ తగలడము ఒక 5 నిమిషాలు ఇక్కడ ఉన్నారు. అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్ వచ్చిన తర్వాత అంబులెన్స్లో తీసుకెళ్ళిపోయారు. సగం తోక తీసుకెళ్ళిపోయిన తర్వాత ఆ అబ్బాయి చనిపోయారు. అంటే చనిపోయిన తర్వాత కొత్త వలస కుర్రోడు మంగళపాలెం వాళ్ళ అమ్మగారికి హాస్పిటల్లో జాయిన్ చేసుకుని వస్తప్పుడు యాక్సిడెంట్ అయిపోయింది, చనిపోయారు కుర్రోడు.
అవును.
కేజీస్లో తీసుకెళ్ళిపోయారు. మరి
చూశారు కదా, ఇక్కడ ఏదైతే కారు మీద పడి గాయాలు తగిలాయి అంటున్నారు, ఒక అబ్బాయి చనిపోయాడు అంటున్నారు. ఇలాంటి పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. దయచేసి వెను వెంటనే అధికారులు ఈ విషయంలో స్పందించి చర్యలు తీసుకోవాలని ఇక్కడ ప్రజలు వాపోతున్నారు. మంగళపాలెం ప్రజలు మొత్తం కూడా ఈ యొక్క విషయంలో అధికారులు స్పందించాలని కోరుకుంటున్నారు. ఇలాంటి అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి FTP news.